హాయ్ అండి, ఒక చిన్న స్టోరీ చెప్తాను, వింటారా? ఒక బస్సులో 40 మంది ప్రయాణం చేస్తూ వెళ్తున్నారంట. ఆ బస్సు కొద్ది దూరం వెళ్ళేసరికి ఒక పెద్ద లోయలో పడబోయిందట. కానీ ఆ ప్రమాదం తప్పి అందరూ సేఫ్గా ఉన్నారంట. మరి కొంచెం దూరం బస్సు వెళ్ళేసరికి ఒక పెద్ద బండరాయి బస్సుపై పడబోయిందంట. అది కూడా మిస్ అయ్యి అందరూ అమ్మాయ అనుకున్నారంట. అలా ఆ బస్సు మరికొంత దూరం వెళ్ళేసరికి ఈసారి ఒక పెద్ద చెట్టు వచ్చి బస్సుకి కొంత దూరంలోనే పడిపోయిందంట. అప్పుడు అందరూ చాలా భయపడిపోయారంట. అయ్యో అదేంటి ఇన్నిసార్లు ప్రమాదాలు తప్పిపోయాయి అని అప్పుడు అనుకున్నారంట. ఈ బస్సులో ఎవరో నష్టజాతకులు ఉన్నారు, అందుకే ఇవన్నీ ఇలా జరుగుతున్నాయి అనుకున్నారంట. అప్పుడు వాళ్ళు ఒక ఉపాయం ఆలోచించారంట. ఆ నష్టజాతకుడు ఎవరో తెలుసుకోవాలంటే మనం బస్సులో ఉన్న 40 మంది అదిగో దూరంగా కనిపిస్తుంది కదా ఒక చెట్టు, ఒక్కొక్కరుగా వెళ్ళి ఆ చెట్టుని ముట్టుకుని రావాలి. అలా ఆ చెట్టుని ముట్టుకుని వచ్చేలోపే ఎవరైతే చనిపోతారో వాళ్ళే నష్టజాతకులు అని అనుకున్నారంట. అలాగే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి ఆ చెట్టుని ముట్టుకుని వచ్చేస్తున్నారంట. అలా 39 మంది వెళ్ళి ముట్టుకుని వచ్చేసారంట. ఇక ఆ బస్సులో ఉన్న ఒక లాస్ట్ వ్యక్తి వెళ్ళి ఆ చెట్టును ముట్టుకోగానే ఒక పెద్ద పిడుగుపడి బస్సులో ఉన్న 39 మంది కాలిపోయారంట. అంటే ఇక్కడ నష్టజాతకులు ఎవ్వరూ లేరు. ఆ ఒక్క అదృష్టవంతుడి వల్లే ఆ బస్సులో ఉన్న వాళ్ళందరికీ 3 సార్లు ప్రమాదం తప్పింది. కానీ మనం కూడా అంతే కదా, లైఫ్లో కొన్ని కొన్నిసార్లు ఏది జరిగినా ఏది జరగకపోయినా ఛీ నాకెప్పుడూ ఇంతే, ఇలాగే జరుగుతుంది, నేను అనుకున్నది ఏది జరగదు అని డిసప్పాయింట్ అవుతూ ఉంటాము. అలా కాకుండా ఏది జరిగినా ఏం జరిగినా అంతా మన మంచికే అనుకుంటే అంతా మంచి జరుగుతుంది. బీ పాజిటివ్, సరేనా? స్టోరీ నచ్చిందా మరి మీకు? స్టోరీ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చెయ్యండి అబ్బా. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please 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 subscribe చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఇంకా ఇలాంటి స్టోరీస్ కావాలంటే కామెంట్లో చెప్పండి, నేను ఇంకా మీకు చాలా స్టోరీస్ అయితే చెప్తాను. అదేంటి వీడియోలో ఒకటి చూపిస్తూ మాటల్లో ఒకటి చెప్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ మధ్యకాలంలో చాలామంది ప్రతి చిన్న విషయానికి డిసప్పాయింట్ అయిపోతున్నారు కదా, నా టైం అస్సలు బాగోలేదు అని. అందుకే ఈ చిన్న కథ మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. అంతా మన ఆలోచనల్లోనే ఉంటుంది. మనం ఎంత పాజిటివ్గా ఆలోచిస్తామో మనం అనుకున్న పనులు కూడా అంత పాజిటివ్గా జరుగుతాయన్నమాట. మీరేమంటారు?